Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీలో జాబ్ క్యాలెండర్ జనవరి పన్నెండున వస్తుందని చెప్పి మనకు అనేక లీకులు అయితే రావడం జరిగింది. మరి జనవరి పన్నెండు అయిపోయింది, అదేవిధంగా సంక్రాంతి అయిపోయింది, రిపబ్లిక్ డే అయిపోయింది. ఇప్పటి వరకు ఆ జాబ్ క్యాలెండర్ జాడ అనేటువంటిది ఎక్కడా లేదు. మరి ప్రభుత్వం నుంచి అదేవిధంగా ఎమ్మెల్సీ గారి రూపంలో కానీ అనేక మంది స్పష్టత ఇచ్చారు ఈ జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది అనేప్పటికీ ఈ జాబ్ క్యాలెండర్ యొక్క జాడ మాత్రం మనకి కనపడలేదు. దీంతో పాటుగా కొన్ని రూమర్స్ మనకి విపరీతంగా స్ప్రెడ్ అవుతూ వచ్చాయి. ఎవరో ఒక పెద్ద మనిషి, ప్రభుత్వంలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి జాబ్ క్యాలెండర్ ఏమి ఉండదు అని, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఉండవని, అదేవిధంగా మీరు ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోండి అని ఒక ఉచిత సలహా పడేశారని చెప్పేసి విపరీతంగా ఒక న్యూస్ కూడా సర్క్యులేట్ అవుతుంది. మరి ఆ పెద్ద మనిషి ఎవరనేది చెప్పడానికి వారు ఎవరైతే న్యూస్ సర్క్యులేట్ చేశారో వాళ్ళైతే చెప్పలేదు. సో మరి ఇందులో నిజమెంత ఉంది? అసలు జాబ్ క్యాలెండర్ ఉంటుందా? ఈ కొత్త నోటిఫికేషన్స్ అనేటువంటి ఉంటాయా? ఇలాంటి పరిస్థితుల్లో గతంలో నాలుగేళ్లు ఎదురు చూపులు చూసి చూసి విసిగి వేసారిపోయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు ప్రభుత్వ ఉద్యోగాలకి, ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రిపేర్ అవ్వడం బెటరా? మరి ఆ పెద్ద మనిషి ఇచ్చినటువంటి సలహాను బేస్ చేసుకుని ప్రైవేట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది బెటరా? నిజంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఉంటుందా అనేటువంటి అంశాలు ఇక్కడ మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాం. మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా Aarush Eduzone mentorship programme, మరి టూ ఇయర్స్ వ్యాలిడిటీతో టూ థౌజండ్ రూపీస్ ఫీజుతో మీకు ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్, అంటే రాబోతున్నటువంటి జాబ్ క్యాలెండర్ ఉద్దేశించి మీకు ఒక వ్యక్తిగతంగా షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు అప్లోడ్ చేస్తూ ఎప్పటికప్పుడు పర్సనల్గా వ్యక్తిగతంగా స్క్రూటినైజ్ చేస్తూ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టే విధంగా, మిమ్మల్ని తర్ఫీదు ఇచ్చే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. లెజెండరీ ఫ్యాకల్టీలతో ఈ క్లాస్ ఈ ప్రోగ్రామ్ అయితే రూపొందించబడింది. ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతారో, ఆఫ్లైన్ కోచింగ్స్కి వెళ్ళలేని వారు ఉన్నారో, అదేవిధంగా మహిళలు కానీ, లేదంటే ప్రైవేట్ ఉద్యోగులు కానీ, చిన్న చిన్న ఎంప్లాయీస్ కానీ అందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ the best programme అని చెప్పుకోవచ్చు. మీకు అనుగుణంగా మీకు కుదిరిన టైంలోనే మన షెడ్యూల్ అనేటువంటి ఉంటుంది. అది ఈ ప్రోగ్రామ్ యొక్క ప్రత్యేకత. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేని వారు దయచేసి జాయిన్ అవ్వద్దు. సరే, మరి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది జనవరి పన్నెండున రాలేదు, వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు, రాలేదు. అసలు ఈ జాబ్ క్యాలెండర్ ఎందుకు రాలేదు? అసలు వస్తుందా నిజంగా? ఎవరో మరి ప్రభుత్వంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి చెప్పిన ఉచిత సలహా, ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోండి అనేటువంటిది, మరి అవన్నీ కూడా నిజమేనా అనేటువంటి అంశాలు కనుక చూసుకుంటే జాబ్ క్యాలెండర్ జనవరి పన్నెండున రాలేదు అనేటువంటిది ఏదైతే ఉందో అది చాలామంది ఆస్పిరెంట్స్ రాకూడదనే కోరుకున్నారు ఆ జాబ్ క్యాలెండర్. ఎందుకంటే ఒక లీక్ చేసే ఒక డ్రాఫ్ట్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ చేశారు. ఆ డ్రాఫ్ట్ క్యాలెండర్ అనేటువంటిది నిజంగా మనం వీడియోలో ఇంతకు ముందు చెప్పాం, అది చెత్త క్యాలెండరా అనేసి. ఖచ్చితంగా ఆ డ్రాఫ్ట్ క్యాలెండర్ వచ్చి ఉంటే కనుక చెత్త క్యాలెండర్ అయి ఉండేది. అప్పుడెప్పుడో మనకి జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో దానికంటే ఇది ఒక వరస్ట్ క్యాలెండర్ అయి ఉండేది. ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేటువంటిది ఖచ్చితంగా వచ్చి ఉండేది. కాబట్టి ఇది రాలేదు. సో ఇక్కడ ప్రభుత్వం ఈ క్యాలెండర్ రాకపోవడానికి కొన్ని కారణాలు ఏంటి అని కనుక మనం ఎక్కడికో వెళ్ళి ఇన్ఫర్మేషన్ చూసుకుని ఎవరు బెంచ్ కింద దూరి లేదంటే మనం తలుపు చాటున ఉండి వినాల్సిన అవసరం లేదు. బేసిక్ నాలెడ్జ్తో అనలైజ్ చేసుకున్నట్లయితే కనుక ఇది టూకీగా జస్ట్ ఒక లీక్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగిందని మనకు తెలుస్తుంది. అంటే ఒక ఒపీనియన్ అనేటువంటి తెలుసుకుందాం అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ ఒపీనియన్ బేస్ చేసుకొని చూసుకుంటే ఈ క్యాలెండర్ ఇస్తే వచ్చేటువంటి లాభం కంటే కూడా ఇవ్వకుండా కొంతకాలం ఆగి మంచి క్యాలెండర్ ఇస్తే వచ్చేటువంటి ఇది లాభం అనేటువంటిది బెటర్ అని చెప్పి ప్రభుత్వానికి ఖచ్చితంగా ఒక అంచనా వచ్చింది. ఎందుకనంటే ఆ డ్రాఫ్ట్ క్యాలెండర్ ఒక లీక్ ఏదైతే రిలీజ్ చేశారో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా, ముఖ్యంగా గ్రూప్ టూ లేకుండా అది జాబ్ క్యాలెండర్ ఏంటి అసలు బుద్ధి లేకుండా, గ్రూప్ టూ లేకుండా జాబ్ క్యాలెండర్, గ్రూప్ త్రీ లేదు అక్కడ, గ్రూప్ ఫోర్ లేదు. అసలు ప్రభుత్వ ఉద్యోగాలకు రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా గ్రూప్ టూకి, డిఎస్సి, పోలీస్ ఉద్యోగాలు ఇవి ప్రిపేర్ అవుతారు. మెయిన్ లక్షలాది మంది ఇక్కడే ఇక్కడే జరుగుతుంటారు. ఏవైతే మీరు హెల్త్ డిపార్ట్మెంట్లో ఇస్తారో నోటిఫికేషన్లు, లేదంటే మరొక ఫిషరీస్లో ఇస్తారో, లేదా ఇంకొక చోట ఇస్తారో, అవి చాలా తక్కువ మంది ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్. కాబట్టి ఇక్కడ లక్షలాది మంది ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఒక ఎనభై లక్షల ఓట్లను ప్రభావితం చేసేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతారు. మరి గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వన్ ఒక టూ త్రీ మంత్స్లోనే లక్ష పైగా ఉద్యోగాలు ఒకేసారి రికార్డు స్థాయిలో దేశంలోనే భర్తీ చేసినప్పటికీ కూడా నిరుద్యోగులు సాటిస్ఫై కాలేదు. ఎందుకంటే అవి ఊహించకుండా వచ్చినటువంటి జాబ్లు. మనం ఆశించేది ఏంటి? డిఎస్సి, పోలీస్, గ్రూప్ టూ ఇవి మాత్రం ఇవ్వకుండా ఏడిపించారు. అక్కడ లక్ష ఉద్యోగాలు ఇచ్చారు పా, కానీ ఇవ్వలేదు. ఇవ్వకపోవడంతో నెగిటివిటీ అయిపోయింది. మరి ఇప్పుడు కూడా అలాంటి తప్పు ప్రభుత్వం చేయదు కదా. కాబట్టి గ్రూప్స్తో కలిపే నోటిఫికేషన్ ఇవ్వాలన్నటువంటి అక్కడ ఒక కారణం. మరొకటి మనకి ఏంటంటే ఇప్పుడు హైప్ అనేటువంటిది, మరి హైప్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకనంటే హైప్, భారీ హైప్తో తీసుకొచ్చినటువంటి చెత్త సినిమా కూడా మనకు రెండు వేల కోట్లు కలెక్ట్ చేస్తుంది. ఒక ఏ హైప్ లేకపోతే ఒక మంచి సంజ సందేశాత్మక సినిమా కూడా పాపం అటర్ ఫ్లాప్ అవుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఏమయ్యారు అంటే గ్రూప్ టూ ఎగ్జామ్ మెయిన్స్లో తొంభై వేల మంది స్టక్ అయిపోవడం, డిఎస్సి ఎలా హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి అక్కడ కొన్ని లక్షల మంది స్టక్ అయిపోవడం, అదేవిధంగా పోలీస్ ఎగ్జామ్స్ మెయిన్స్ జరుగుతూ రాబోతున్నాయి కాబట్టి అక్కడ కొంతమంది స్టక్ అయిపోవడంతో మేజర్ ఆస్పిరెంట్స్ అంతా కూడా ఈ ఉద్యోగాల్లో ఉండడం వల్ల కొత్త క్యాలెండర్ మీద అంటే ఇవి లేనటువంటి ఆస్పిరెంట్స్ కొంత తక్కువ మంది ఉండడం వల్ల ఒక హైప్ అనేటువంటిది లేదు. కాబట్టి ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాక ఇస్తే ఇంకా పాజిటివిటీ పెరుగుతుంది కదా అనే హైప్ కోసం కూడా ఆగినటువంటి సందర్భం ఉంటుంది ఇక్కడ. ఇక మరొకటి సందర్భం చూసుకున్నట్లయితే ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది మనకి మార్చ్ ఎండింగ్లో కంప్లీట్ అవుతుంది కాబట్టి అప్పుడు కనుక నోటిఫికేషన్లు ఇస్తే లీగల్గా ఎట్లాంటి అడ్డంకులు ఉండవు కాబట్టి మనకు అప్పుడు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ప్రధానమైనటువంటి వాగ్దానం మనకి లోకేష్ గారు చేసినటువంటిది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కూడా ప్రధాన కారణం. గత ప్రభుత్వం అన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ కూడా మరి వెనకబడిపోయి ఎంత ఘోరమైనటువంటి పరాజయం పొందడానికి గల కారణం కూడా ఈ జాబ్ క్యాలెండర్ అంశం. పక్క రాష్ట్రం తెలంగాణలో మరి రాష్ట్రాన్ని తెచ్చినటువంటి పార్టీనే మరి నేలమట్టం చేసినటువంటి అంశం కూడా జాబ్ క్యాలెండర్ అనేటువంటి అంశం. కాబట్టి ఇది చాలా చాలా పెద్ద అంశం. మనకి ఎన్ని చేసినప్పటికీ కూడా వారానికో పది రోజులకో ఒక హాట్ టాపిక్ని మనం చర్చా కార్యక్రమాల ద్వారా టీవీల్లోనూ లేదా యూట్యూబ్లోనూ ఒక వేడివేడిగా వడ్డిస్తున్నంత మాత్రాన ప్రజలు దాంట్లోనే ఎంటర్టైన్ అయిపోతారు, దాంట్లోనే కొట్టుకుపోతారు, ఇవన్నీ అడగరు అనేటువంటి తెలుసుకోలేనంత కాదు. ప్రభుత్వం ఖచ్చితంగా తెలుసుకుంటుంది, తెలుసు. అందుకనే మనకి ఈ సమస్యలన్నీ తీసుకొని ఈ జాబ్స్ అయ్యి కంప్లీట్ అయిన తర్వాత మనకి ఒక మార్చ్ అయిన తర్వాత ఉగాదిలోపు తర్వాత మనకు వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సరే, మరి ఎవరో పెద్ద మనిషి సలహా ఇచ్చారు కదా, ఆయన సలహా మేరకు ఏంటంటే మరి ఆయన ప్రభుత్వంలో ఏ స్థాయిలో ఉన్నారో కానీ ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా మనం చూసుకుంటే ఒక ముఖ్యమంత్రి గారి స్థాయి, ఒక ఉప ముఖ్యమంత్రి గారి స్థాయి, లేదా మన లోకేష్ గారి స్థాయి కంటే కూడా ఎక్కువ ఉండే అవకాశం లేదు కదా. మరి ఆ ఈ స్థాయిలో ఉన్న వ్యక్తుల కంటే ఈ ముగ్గురు కూడా జాబ్ క్యాలెండర్ గురించి, నిరుద్యోగులకు ఉద్యోగాల భర్తీ గురించి అనేక సార్లు చెప్పారు. అంటే వీళ్ళ ముగ్గురు కంటే కూడా ఈ సలహా, ఉచిత సచ్చు సలహా ఇచ్చినటువంటి వ్యక్తి ఈ ముగ్గురు కంటే గొప్పోడు అని అనుకోవాలా? ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోండి అని ఈ సచ్చు సలహా ఇచ్చినటువంటి ఓ ప్రభుత్వ ఉన్నత వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి తెలీదా? ఏంటి తెలీదు? గత ఆరేళ్ల బట్టి పోలీసు ఉద్యోగాల్లో రిక్రూట్మెంట్ లేదు. ఇంకొక రెండేళ్ళు కనుక రిక్రూట్మెంట్ కండక్ట్ చేయకపోతే పోలీసులు స్కేర్సిటీ ఏర్పడి శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. ఇప్పటికే పోలీస్ డెన్సిటీ తక్కువ కాబట్టి నోటిఫికేషన్ ఇవ్వకపోతే మనం లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయలేమనే మినిమం జ్ఞానం అతనికి ఉండి ఉండకపోవచ్చు బహుశా. అదేవిధంగా మనకి అడ్మినిస్ట్రేషన్ నడవాలి అన్నప్పుడు గ్రూప్స్ అధికారులు కావాలి కాబట్టి ఈ నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా అడ్మినిస్ట్రేషన్ నడిపేస్తానో అనుకునేంత మూర్ఖుడు అయి ఉండొచ్చు ఆ సచ్చు సలహా ఇచ్చినటువంటి వ్యక్తి. అదేవిధంగా మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, జైలర్ వార్డెన్స్ కానీ, జైల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ కానీ ఉద్యోగులు అవసరం. ఉద్యోగులు ఉంటేనే కదా సిస్టమ్ నడుస్తుంది. మరి ఉద్యోగులు లేకుండా సిస్టమ్ లేకుండా ఎలా నడిపాల్సి మీరంతా ప్రైవేట్ ఉద్యోగాలను ఇచ్చారనేటువంటి వ్యక్తి సలహా ఇచ్చినటువంటి వ్యక్తి మెసేజ్ ఇప్పుడు కాదు, సంక్రాంతి టైంలో విపరీతంగా సర్క్యులేట్ అయింది, ఇప్పుడు కాదు, ఒక వన్ వీక్ గ్యాప్ వచ్చింది. సో మరి అవన్నీ తెలియనటువంటి గొప్ప జ్ఞానవంతుడు ఆ సలహా ఇచ్చాడు కాబట్టి అట్లాంటి జ్ఞానవంతుల సలహాలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు జాబ్ క్యాలెండర్ పైన ఫైనల్గా ఏం చేయాలి అంటే, మీకు గవర్నమెంట్ జాబ్ ఇక్కడ ఎవరైతే వీడియో చూస్తున్నారో నీకు కావాలి ఫస్ట్. నీలో ఒకరు గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యి ప్రిలిమినరీ క్వాలిఫై కాలేదు. కాలేకపోవడానికి కారణం ఏంటి? మరి దానికి సంబంధించినటువంటి అనలైజ్ చేసుకున్నారా? మరి మన ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిలిమినరీ క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారు మీలో, మరి అది అనలైజ్ చేసుకున్నారా? ఒక ప్రభుత్వ ఉద్యోగానికి సిన్సియర్గా ప్రిపేర్ కావాలంటే, ఒక ఉద్యోగం రావాలంటే మినిమం పద్ పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల చదువు అనేటువంటి ప్రిపరేషన్ అనేటువంటిది కంపల్సరీ కావాలి. ఇది ఇన్స్టెంట్గా వచ్చేయడానికి మనకి ఇన్స్టామార్ట్లో ఆర్డర్ కాదు. కాబట్టి పద్దెనిమిది నెలలు మీరు నిజంగా ప్రిపేర్ అయ్యారా? కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ సర్క్యులేట్ అవుతున్నటువంటి న్యూసెస్ ఇక్కడ ప్రతి ఒక్కడు కూడా ఒక్కొక్క స్వార్థంతో క్రియేట్ చేస్తుంటారు. న్యూస్ ఇప్పుడు వస్తుంది వస్తుంది అని చెప్పడంలో ఒక స్వార్థం ఉండి ఉండొచ్చు. కోర్సులు అమ్మడానికి అని చెప్పేసి కోర్సులు అమ్మడానికని ప్రతి ఒక్కడు కామెంట్ పెడుతుంటాడు కింద. చాలామంది మేధావులు ఉంటారు మీలో. కోర్స్ అనేటువంటిది ఎంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నా ఎవరు క్లాస్ బాగా చెప్తారు, ఎవరి దగ్గర కోర్స్ తీసుకోవాలంటే క్లారిటీ మీకు ఉంటుంది. అదేవిధంగా ఒక కోర్స్ లాగిన్తో నలుగురు ఐదుగురు చూసేటువంటి నాలెడ్జ్ కూడా మీలో ఉంటుంది. కాబట్టి కోర్సులు అమ్ముకోవడం అనేటువంటి అసలు విషయమే కాదు. అదేవిధంగా నెగిటివిటీ చేసి రాకూడదు, రాదు రాదు అని నెగిటివిటీ చేసి వేరే వాళ్ళకి పాజిటివ్గా మారి అక్కడ వాళ్ళ పబ్బం గడుపుకోవాలని కొంతమంది ఉంటారు. వస్తుంది వస్తుంది అని చెప్పి ప్రభుత్వాన్ని భజన చేసేటువంటి క్యాండిడేట్స్ కొంతమంది ఉంటారు. ఎవరి స్వార్థం వాళ్ళది ఉంటుంది. కానీ ఇక్కడ మీ స్వార్థం ఏంటంటే నీకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, నీ గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, నీ యొక్క భవిష్యత్తు మారిపోవాలి, నీ ఫ్యామిలీకి ఒక సోషల్లో సొసైటీలో ఒక గౌరవం అనేటువంటిది రావాలి, నీ చదువుకు ఒక సార్థకత ఏర్పడాలి. నువ్వు ఆడవాళ్ళు ముఖ్యంగా ఏదైతే మనకి చిన్నప్పటి నుంచి క్లాస్ ఫస్ట్లు, కాలేజ్ ఫస్ట్లు, స్కూల్ ఫస్ట్లు ఇవన్నీ తెచ్చుకొని ఫస్ట్ క్లాసులు తెచ్చుకొని ఇప్పుడు వంటలు తోముకుంటూ, అంట్లు తోముకుంటూ, బట్టలు ఉతుక్కుంటూ ఇంట్లో కూర్చున్నారు. మరి మీ చదువు సార్థకత రావాలి అన్నప్పుడు ఇక్కడ మీ స్వార్థం, మీకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలి. కాబట్టి నోటిఫికేషన్ ఇక ఎంత అనుభవం ఉన్నా మేము కానీ ఇంకా పెద్ద పెద్దవాళ్ళు కూడా చెప్తున్నటువంటి ఒకటే ఒక మాట ఏంటంటే, నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ వచ్చాక ప్రిపేర్ అయిన వాడు సక్సెస్ అయినట్టు చరిత్రలో లేదు. ఎప్పుడో జాక్పాట్ తగిలేస్తే ఒక్కొక్కసారి, అంటే గతంలో గ్రామ వార్డు సచివాలయ ఫస్ట్ నోటిఫికేషన్లో ఒక మార్క్ వచ్చినా రెండు మార్కులు వచ్చినా జాబ్ వచ్చింది. అట్లాంటి జాక్పాట్లు అప్పుడు అస్తమాను తగవు. But ninety nine point ninety nine percent సిన్సియర్గా ఒక పన్నెండు నుంచి పద్దెనిమిది నెలలు జాబ్స్కి ప్రిపేర్ అయితే మాత్రమే జాబ్ వస్తుంది. ఇది సక్సెస్ రూట్ అనమాట, క్లియర్ రూట్. కాబట్టి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మనకి ఈ ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాత మీకోసం కాకపోయినా వాళ్ళ అవసరం కోసం. ఎందుకని వాళ్ళ అవసరం అని చెప్పుకుంటున్నాం? మనం చూసాము, లక్ష ఉద్యోగాలు ఇచ్చి నెలన్నరలో లక్షన్నర ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని, పక్క రాష్ట్రంలో రాష్ట్రాన్ని తెచ్చి ఇచ్చినటువంటి ఒక ప్రభుత్వాన్ని కేవలం గ్రూప్స్ నోటిఫికేషన్స్, పోలీసు ఉద్యోగాలకి డిఎస్సి అభ్యర్థులకు న్యాయం జరగలేదనేటువంటి ఉద్దేశంతో ఏం చేశారో ఉద్యోగులు, అంటే ఇక్కడ ఉన్నవాళ్ళు తక్కువ మంది అని అనుకోవచ్చు, ఒక ఎనిమిది లక్షల మంది అనుకోవచ్చు ఆస్పిరెంట్స్. వీళ్ళు ఒక్కొక్క ఆస్పిరెంట్ ఇంట్లో వాళ్ళందరినీ కూడా ప్రభావితం చేసి ఓటు వేయకుండా చేసేస్తారు. కాబట్టి వీళ్ళు మామూలు విషయం కాదనమాట. ప్రభుత్వానికి ముందు సాటిస్ఫై చేయాల్సింది ఎవరైనా ఉంటే వీళ్ళనే. కాబట్టి మిమ్మల్ని ప్రభుత్వం ఈజీగా తీసుకోదు ఖచ్చితంగా. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ క్యాలెండర్ ఉంటుంది. ఎందుకనంటే ఆ క్యాలెండర్ అనేటువంటిది లేకుండా ఎలక్షన్స్ కానీ లేదా నెక్స్ట్ మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి.
సో ఇక్కడ తెలిసిపోతుంది అనమాట, హండ్రెడ్ పర్సెంట్ మీకు క్యాలెండర్ వస్తుంది. వేకెన్సీస్ విపరీతంగా ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనకి జైలర్స్ కానీ ఇట్లా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ చాలా డిపార్ట్మెంట్లో కనీసం టచ్ చేసినటువంటి పాపాన్ని కూడా పోలేదు. ఒక హెల్త్ డిపార్ట్మెంటు, గ్రామ సచివాలయాలు తప్ప. కాబట్టి ఈ ఉద్యోగాలన్నీ ఏం చేస్తారు మరి? ఉద్యోగాలు ఎవరు చేస్తాడు? కాబట్టి ఉద్యోగాలు చేయడానికి వాళ్ళ ప్రభుత్వాన్ని నడపడానికైనా మీరు కావాలి. కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. కాకపోతే కొద్దిగా అటు ఇటు లేట్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మొన్నే ప్రభుత్వం వచ్చింది, ఆరు నెలలు అయ్యింది. చాలా ముఖ్యమైనటువంటి సమస్యలు వారానికి ఒకటి వస్తుంది మనకి టీవీ ఛానల్స్లో చూసుకుంటే, మనకి దువ్వాడ దగ్గర నుంచి కానీ రీసెంట్గా డిప్యూటీ సీఎం వరకు కూడా ఈ సమస్యలన్నింటినీ కూడా మనకి క్లియర్ చేసేసుకుని అత్య అతి త్వరలో మనకి ఒక నోటిఫికేషన్ అనేటువంటిది, జాబ్ క్యాలెండర్ అనేటువంటిది గ్యారంటీ వస్తుందండి. మనకి గౌరవ ఎమ్మెల్సీ గారు ఇదే ఫీల్డ్లో ఉన్నటువంటి ఆయన గత కాలం గత కొన్ని సంవత్సరాల తరబడి ఆయన స్పష్టంగా అంత క్లియర్గా చెప్పారు. మనకి వాగ్దానం అనేటువంటిది రీడింగ్ రూమ్స్ దగ్గర కూడా వీళ్ళు చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఖచ్చితంగా మనం నమ్మాలి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, కొద్దిగా ఆలస్యమైన. ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే అనవసరమైన ట్రాష్ అంతా బొడలోని తీసేసి నీకు జాబ్ కావాలి, నీకు పదహారు నెలల పద్దెనిమిది నెలల్లో ఒక టైం పెట్టుకోవాలి. ఈ రోజుకి ఎన్ని గంటలు చదువుతావు, నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి ఎంత బడ్జెట్ కేటాయించుకోగలుగుతున్నావు, నెక్స్ట్ ఒకవేళ జాబ్ రాకపోతే నెక్స్ట్ నువ్వేం చేయాలనుకుంటున్నావు అనేటువంటి ప్లాన్ బేస్ చేసుకుని ఒక సింపుల్ సింపుల్ ప్లాన్ వేసుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇలాంటి ట్రాష్ తీసేయండి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ మీకోసం కాదు, మీ మీద ప్రేమతో కాదు, వాళ్ళ అవసరం కోసం ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మనకి ఉగాది తర్వాత వచ్చేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అన్ని ఉద్యోగాలు వస్తాయి. దీన్ని బేస్ చేసుకుని మనకి గ్రూప్స్కి సంబంధించి అన్నీ కూడా నేను వరుసగా అప్డేట్స్తో పాటు క్లాసెస్ కూడా మన ఛానల్లో వస్తాయి. నీకు జాబ్ క్యాలెండర్ వస్తుంది, నీకు గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వాలి అనేటువంటి లక్ష్యం ఉంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనం ఫాలో అవ్వండి. ఈ జాబ్ క్యాలెండర్ రావు, ఏమి రావు, ఉద్యోగాలు రావు, ప్రిపరేషన్ అవ్వడం వేస్ట్ అని ఒక యాటిట్యూడ్ ఉన్నప్పుడు అసలు ఇలాంటి ఛానల్స్ నా ఛానల్నే కాదు, ఎడ్యుకేషనల్ ఛానల్ చూడడమే వేస్ట్. చక్కగా రీల్స్ చూసుకుంటే ఎంటర్టైన్ అవ్వచ్చు, ఇంకా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి, అది చూసుకోండి. ఇలాంటి ఛానల్స్ నా ఛానల్ కాదు, మిగిలిన కూడా అన్సబ్స్క్రైబ్ చేసి పడండి. అప్పుడు బ్రెయిన్లో ఈ టెన్షన్ కూడా ఉండదు అనవసరంగా. కాబట్టి మీరు ఒక క్లారిటీకి రండి. ఖచ్చితంగా మీకోసం కాదండి, వాళ్ళ కోసం జాబ్ క్యాలెండర్ వాళ్ళే ఇస్తారు. దానికోసం కొద్దిగా ఎదురు చూడడం మాత్రమే, ఇన్స్టెంట్గా వచ్చేది ఏది కూడా. కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. జాబ్ క్యాలెండర్లో ఏ అంశాలు, ఏ జాబ్స్ రాబోతున్నాయి అన్నిటికి సంబంధించినటువంటి అప్డేట్స్తో పాటు రెగ్యులర్గా క్లాసెస్తో పాటు లెజెండరీ ఫ్యాకల్టీస్తో కోర్సెస్ కూడా మనం అందిస్తున్నాం. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.